Good morning viewers. ఈ వీడియో పెదకొక్కాల మీద క్రియాంతాలు, పదవర్ణాలు, ఇంకా పదవర్ణాలతో కూడినటువంటి క్లుప్త రూపాలు, ఈ మూడిట్ల మీద నేను మీకు నెరేట్ చేస్తాను. మీరు ఇన్స్ట్రక్టర్ తీయండి. ఇన్స్ట్రక్టర్లో పేజ్ నెంబర్ నైంటీ నైన్ తీస్తే చున్నది అనేటటువంటి క్రియాంతం. క్రియాంతం అంటే క్రియకి కలిపి వచ్చేటటువంటిది క్రియాంతము. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చుట అనేటువంటిది క్రియ. మనకి మీకు ఆల్రెడీ చెప్పాను, ఇది మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. వచ్చుట అనేటువంటిది క్రియ, దానికి అంతం, దాని చివర కలిపి వచ్చేటటువంటిది చున్నది, వచ్చుచున్నది. ఇంగ్లీష్లో is coming అంటాం. అక్కడ కమింగ్కి కమ్ కమ్మకి ఇంగి పెడతాము, అలాగే is helping పెడతాను. అది ఇట్లా ఇక్కడ వచ్చుచున్నది అంటే ఇక్కడ క్రియాంతం అంటే ఇంకో రకంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే క్రియకి సహాయపడేది. సీత అమెరికా నుంచి వచ్చుచున్నది అంటే వాక్యం పూర్తవుతుంది, కానీ సీత అమెరికా నుంచి వచ్చు అంటే పూర్తవుతుందా అంటే ఆ వా ఆ క్రియ పూర్తవడానికి, సెంటెన్స్ పూర్తవడానికి క్రియకి సహాయం చేసేటువంటిది చున్నది. ఆ చున్నదిలో ఆ దా ఏదైతే ఉందో మీకు ఇది పెద్ద కొక్కెం ఉపయోగిస్తున్నాడు. జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. మీరు పేజ్ నెంబర్ సెవెంటీ టూ తీస్తే చున్నా అనేటటువంటి దానికి ఇది రాశాడు. చే చే చిన్నగా రాశాడు. అట్లానే రాస్తే ఏమవుతుందంటే ఈ దా కలిసిపోతుందని ఉద్దేశంతో కొంచెం పెద్దగా ఇక్కడ రాశాడు. మీరు మరి చిన్నదే రాసుకోవాలి యాక్చువల్గా. కాకపోతే ఇక్కడ డెబ్భై రెండు పేజీకి నైంటీ నైన్ పేజీకి తేడా ఏంటంటే కొంచెం పెద్దగా రాశాడు చే. అది మీరు ఎట్లానా రాసుకోండి, ఒక యూనిఫామ్గా రాసుకోవడానికి ట్రై చేయాలి. సో అక్కడ చున్నా దికి ఆ చున్నాకి దా పెట్టాడు, చున్నది అయింది. సో వచ్చుచున్నది అనేటటువంటిది ఇక్కడ వచ్చింది, వచ్చు చున్నది. యాక్చువల్లీ ఓవెల్స్ పెట్టాలి, వాకి ఇక్కడ ఓవెల్ పెట్టాలి, చూకేమి ఇక్కడ డాష్ కట్ చేయాలి. అదేం పెట్టలేదు, అదేమి యూజ్ చేయలేదు దీంట్లో, కాబట్టి నేను కూడా యూజ్ చేయట్లేదు. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. సో చున్నది, వచ్చుచున్నది, పోతున్నది. నాకి దాకొక్యం, దాకొక్యం అంటే పెద్ద కొక్కెం పెట్టాడు, దా రాశాడు. సో తున్నది, పోతున్నది, ఇది జాగ్రత్తగా గమనించాలి మీరు. నెక్స్ట్ పోతున్నవి, పోతున్నవి ఏం చేశాడు, నాకి పెద్ద కుక్కం పెట్టి వా పెట్టేశాడు, పోతున్నవి, పోతున్నవి.
అలాగే పోతున్నారు, తున్నారు, ఇది పెద్ద కుక్కిం కింద తీసుకోవాలి మీరు. ఇది పెద్ద కుక్కెము, రే తూన్నారు, తున్నారు. ఇదే మనకి ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో ఇలా ఇలా రాస్తే you are అని చెప్పి you are అని రాస్తాం మనం ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో. ఇక్కడికి వచ్చేటప్పటికి తున్నారు, పోతున్నారు ఇట్లా రాయాల. నెక్స్ట్ తున్నారు అయిపోయింది, తున్నాము. చూడండి page number ninety eight para number నైన్లో పావనము, నాకి చిన్న గీత ఇలాగ పెడితే అది మూవ్ అయిపోయింది. ఆ రకంగా పోతున్నాము అన్నాడు. ఇదిగో పోతున్నాము లేకపోతే పోతున్నాము ఇట్లా రాసుకోవాలా, రైట్. పోతున్నాను, పోతున్నాను, నా, ఈ నాకు ఇక్కడ ఏం చేస్తాడంటే ఇది పెద్ద కుక్కెం పెట్టి పెట్టాడు, ఇక్కడ చిన్న కుక్కెం పెట్టాడు. పెద్ద కుక్కెము చిన్న కుక్కెం, ఇదిగో ఇలా పెద్దగా చూపిస్తున్నాను మీకు. ఇది పెద్ద కుక్కెం అనుకోండి, ఇదేమో చిన్న కుక్కెం. సో ఇది పోతున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. అదే మీరు పేజ్ నెంబర్ సెవెంటీ తీస్తే ఆయన నా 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 హుక్ పెట్టాడు చూసారా, చేరిన నా హుక్ పెట్టాడు. అట్లా ఇక్కడ ఏం చేశాడు, ఇది పెద్ద కుక్కెం పెట్టి ఇది చిన్న కుక్కెం నా కుక్కెం పెట్టాడు. సో తున్నాను అయిపోయింది ఇది. ఇది పోతున్నాను, పోతున్నాను, తున్నాను ఇలా రాసుకుంటే పోతున్నాను, పోతున్నాను. ఓకే. తర్వాత బడినది, బడినదికి ఈ బాకి పెద్ద కొక్కెం పెట్టాడు. బా దా కొక్కెం, దా కొక్కెం అంటే పెద్ద కొక్కెం. బడినది. ఇంతకుముందు మనకి చున్నదికి దా కొక్కెం ఎలాగైతే పెట్టాడో పెద్ద కొక్కెం, అలాగే ఇక్కడ కూడా పెద్ద కొక్కెం పెట్టాడు. బి యాసిడ్గా కాన్స్టెంట్ రాసేసుకోవటమా దాంట్లో సగం రాసుకోవటమా అన్నది మీకే వదిలిపెట్టేస్తున్నా. ఎంచేత దీంట్లో క్లియర్గా ఇవ్వాల. ఇంతకుముందు ఎక్సర్సైజెస్లో సగమే రాశాడు కాన్సనెంట్కి, ఇప్పుడు దీంట్లో ఫుల్గా రాశాడు. అంటే జాగ్రత్తగా చూసుకుని మీరు ఏదో ఒకటి డిసైడ్ చేసుకోండి. సో పెద్ద రాసినా కూడా ఏ ఇబ్బంది ఏం లేదు. సో బడినది, చెప్పబడినది. ఇంతవరకు మనకి ఏం చేశాడు, కలిపి రాశాడు, ఇక్కడ విడిగా రాశాడు. అంటే బీకి బీకి కలిపితే కుదరదు కాబట్టి కన్వీనియంట్ కోసం ఇలా రాశాడు. ఓకేనా. నెక్స్ట్ ఇంచినది, ఇంచెను అన్నది మనకి ఎంతో రిప్రజెంట్ చేశాడు ఇంతవరకు కూడా, ఇంచు ఇంచెను అట్లా. సో ఇంచినది, ఈ దాకేం చేశాడు, పెద్ద కుక్కం పెట్టాడు. సో చేయించినది, చే ఇంచినది.
చేయించినది. తర్వాత మనకి స్తున్నది, చేయిస్తున్నది అంటాం చూసా, అలాగే స్తున్నది, స్తున్నకి స్తూకేమో ఇలా పెట్టాడు సర్కిల్స్, నా పెట్టాడు ది, స్తున్నది. ఆర్ స్తూ ఇలా పెట్టి నా పెట్టి పెద్ద గొక్కి పెట్టాడు. సో ఇలాగ కానీ ఇలాగ కానీ రాసుకోవచ్చు. సో వస్తున్నది, చేయిస్తున్నది, ఇక్కడ చేయిస్తున్నది, చేస్తున్నది, చేస్తున్నది ఈ మన ఇన్స్ట్రక్ట్లో ఉంది. చేస్తున్నది, ఇది ఇది రాశాడు ఇక్కడ, చేస్తున్నది. క్రియాంతాలు జాగ్రత్తగా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. అయితే మన అదృష్టం ఏంటంటే ఇది తెలుగు మనకి మాతృభాష కాబట్టి మనం ఇంచుమించుగా రాసేయగలుగుతాం. అయినా కూడా బాగా జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకు లాస్ట్లో ఇచ్చాడు, ఈ క్రియాంతాల పట్టిక మొత్తం అన్నీ కూడా ఇచ్చాడు. ఆ జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. తున్నారుకి తున్నారుకి ఇలా రాశాడు. ఇక్కడ స్తున్నారు అంటే ఎగస్ట్రాగా ఏమొచ్చింది మనకి? సా వచ్చింది. ఆ సాని ఏం చేశాడు? సర్కిల్స్ పెట్టాడు. స్తున్నారు, ఇదిగో స్తున్నారు, చిన్న సున్నా పెట్టి పెద్ద కుక్కం పెట్టాడు. స్తున్నారు, చేస్తున్నారు, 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 చేయిస్తున్నారు. దీంట్లో లేదు, నేను రాశాను. చేయిస్తున్నారు, చేయిస్తున్నారు, చేస్తున్నారు, చేయిస్తున్నారు. మనం చేస్తున్నారని రాసేసుకుంటే చేయిస్తున్నారని కూడా తెలిసిపోతుంది మనకి. మన లాంగ్వేజ్ మదర్ టంగ్ కాబట్టి ఆ సెంటెన్స్ బట్టి మనం రాసేసుకుంటాం. మా ఊరు ప్రెసిడెంట్ గారు క్రింది ఉద్యోగులతో పని చక్కగా చేయిస్తున్నారు. అక్కడ మనం ఎలా రాసుకున్నా కూడా చేయిస్తున్నారు అని చెప్పి రాసేస్తాం. అలాగే మా ఊరి ప్రెసిడెంట్ గారు చక్కగా పని చేస్తున్నారు. సో మన మదర్ టంగ్ కాబట్టి మనం ఈజీగా రాసేయగలుగుతాం. అయినా కూడా చేయిస్తున్నారు నేను వేరేగా రాసి చూపించాను మీకు. నెక్స్ట్ తున్నాడు, తున్నాడు. తూకేం చేశాడంటే పెద్ద కుక్కం పెట్టాడు, నాకేమో నా పెట్టాడు, డి నా డా పెట్టాడు. తున్నాడు, తూ పెద్ద కుక్కెం నాడు, తున్నాడు, పో తున్నాడు.
పోతున్నాడు అంతే, పోతున్నాడు. ఇక్కడ ఓలు పెట్టుకోవడం మంచిది. పోతున్నాడు, పోతున్నాడు. వీటి క్రియాంతాలకి ఓవెల్స్ అక్కర్లా, కానీ మిగతా దానికి ఓవెల్స్ పెట్టుకోవాలి. పోతున్నాడు. పోయినది, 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 పోయినది ఇలా పెట్టాడు. లేకపోయినది. ఉండదు, ఉండినది అనే క్రియలు ఉన్నాయి. క్రియలు, క్రియాంతాలు కాదు, క్రియలు. ఉండదు, ఉండినది. ఉండదు అన్నదానికి ఇలా పెట్టాడు కొక్కెము, ఉండినదికి ఇలా పెట్టాడు. ఈ డిఫరెన్స్ మీరు అబ్జర్వ్ చేసుకుని మీరు ఉండదు అది రాయాలి, ఉండినది దీనికి ఇది రాయాలి. Okay right. మరి ఇంతవరకు నేను చెప్పినటువంటి క్రియాంతాలు ఏవైతే ఉన్నాయో మీరు బాగా ప్రాక్టీస్ చేసుకోండి. బై హార్ట్ ప్రాక్టీస్ చేసుకోవాలా. ఎంచేతంటే ఇంగ్లీష్లో కంట దీంట్లో క్రియాంతాలు ఎక్స్ట్రా ఉంటాయి. అక్కడక్కడ క్రియాంతాలు ఉండవు, ఓన్లీ గ్రామలాక్సే ఉన్నాయి. దీంట్లో క్రియాంతాలు ఎక్కువ ఉంటాయి తెలుగు షార్ట్ హ్యాండ్లో. అంటే జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత ఈ వీడియో అయిపోయిన తర్వాత మీకు పదవర్ణాలు కూడా నేను చెప్తాను. ఇది పెద్ద కొక్కాల మీద పదవర్ణాలు చెప్పి తర్వాత మీకు డిక్టేషన్ ఇస్తాను. తర్వాత మీకు ఎక్సర్సైజ్ నెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదులో మొత్తం పెద్ద కొక్కాలకి సంబంధించి పదాలు ఉంటాయి. తప్పు, దెబ్బ, తోడు మొదలైనవి. అవన్నీ కూడా మళ్ళీ మీకు నేను నెరేట్ చేస్తాను. నెరేట్ చేసిన తర్వాత, ప్రాక్టీస్ చేసిన తర్వాత డిక్టేషన్ ఇస్తాను. సో అంతవరకు సెలవు. Thank you.